దెయ్యంతో నా మొదటి date, my first date with a ghost. Hi అండి, అందరూ బాగున్నారా? నేను సిరి. మామూలుగా నేను దెయ్యం కథలు చెప్తాను కదా, ఈరోజు మాత్రం నేను దెయ్యంతో చేసిన ఒక ప్రేమ కథ చెప్తాను. భయపడకండి, ఇది హారర్ కాదు, పక్కా కామెడీ. ఎందుకంటే దెయ్యాలు కూడా మనలాగే సింగిల్గా ఫీలవుతాయి మరి. ఈ కథ యూట్యూబ్లో ఎప్పుడూ విని ఉండరు, గ్యారెంటీ. సరదాగా నవ్వుకుందాం పదండి. నేను ఆన్లైన్ డేటింగ్ యాప్లో రైట్ స్వైప్ చేశాను. మామూలుగా అబ్బాయిలు హాయ్ అంటారు, కాని ఇతను భూ అన్నాడు. పేరు భూపాల్, షార్ట్గా భూ అట. ప్రొఫైల్ పిక్చర్ సరిగ్గా లేదు, కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంది, సిగ్నల్ వీక్గా ఉంది అనుకున్నాను. చాట్ బాగానే జరిగింది. ఆఖరికి సరే కలుద్దాం అన్నాను. మా డెసిగ్నేషన్ ప్లేస్ మా ఊరి శివాలయం పక్కన ఉన్న పాత మర్రి చెట్టు. నేను వెళ్ళాను. స్టే అక్కడొక పాతకాలం పంచెకట్టులో మీసాలు మెలేసుకుని గాల్లో తేలుతున్నాడు మన భూ. నేను షాక్. అతను భారీ గొంతులో నమస్తే లక్ష్మి అన్నాడు. నేను అయ్యా నా పేరు సిరి, లక్ష్మి కాదు అన్నాను. కాఫీ షాప్కి వెళ్దామంటే నాకు వేడి పడదమ్మా, ఆవిరైపోతాను అన్నాడు. సరే అని పార్కులో కూర్చున్నాం. దోమలు నన్ను చంపేస్తున్నాయి, కాని ఆయనగారికి అస్సలు కుట్టట్లేదు. మీరు మనిషిలా యాక్ట్ చేయండి స్వామీ అన్నాను. పక్కనున్న జంట రొమాన్స్ చేస్తుంటే మా భూపాల్ చీ చీ కలియుగం అని కళ్ళు మూసుకున్నాడు. మన జనరేషన్ వాడికి అస్సలు అర్థం కాలేదు. రాత్రి 12 అయింది. నేను వెళ్ళాలి, శ్మశానంలో మీటింగ్ ఉంది అన్నాడు. అబ్బా, నేను ఇంక భరించలేకపోయాను. మీది నాది సెట్ అవ్వదు భూపాల్ గారు. మీరు ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉన్నారు, నేను ఇంకా 21వ శతాబ్దంలో ఉన్నాను అని చెప్పి వచ్చేశాను. చూసారా, దెయ్యాలతో డేటింగ్ అంత ఈజీ కాదు. వాళ్లకి జీఎస్టీ తెలియదు, నెట్ఫ్లిక్స్ పాస్వర్డ్ అడగరు, కాని బోరింగ్ మాత్రం మామూలుగా ఉండదు. మీకు ఇలాంటి ఫన్నీ ఎక్స్పీరియన్స్లు ఉంటే కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వచ్చే ఆదివారం ఇంకో వెరైటీ కంటెంట్తో కలుద్దాం. నవ్వుతూ ఉండండి, దెయ్యాలకు కూడా నవ్వడం నేర్పించండి.